ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ సాంప్రదాయంలో నాగదేవతను విశేషంగా భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ శ్రావణ మాసంలో వచ్చే పండుగల్లో నాగపంచమి ఒకటి. ఈ నెల జూలై 29 మంగళవారం రోజు నాగపంచమి వచ్చింది. శ్రావణ మాసంలోని మొదటి శ్రావణ మంగళవారం రోజు నాగపంచమి రావడం చాలా విశేషం. ఎంతో పవిత్రమైన నాగపంచమి రోజు ప్రతి ఒక్కరూ పుట్టలో పాలు పోసి ధూపదీప నైవేద్యాలు హారతులతో జంట నాగులను ఆరాధించాలి. శ్రావణ మాసంలో శుక్లపక్ష పంచమి తిథిని నాగపంచమిగా జరుపుకుంటారు. ఈ రోజున నాగదేవతలను ఖచ్చితంగా పూజించాలి. స్కంద పురాణం ప్రకారం నాగపంచమి ప్రాధాన్యత గురించి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే వివరించినట్లుగా మన శాస్త్రాలు వివరిస్తున్నాయి. ఈ నాగపంచమి రోజు నాగదేవతలను ఎలా పూజించాలి, ఎలాంటి విధి విధానాలను పాటిస్తే ఈ సంవత్సరమంతా అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. జూలై 29 మంగళవారం రోజు నాగుల పంచమి వచ్చింది. ఈ రోజున నాగదేవతలను పూజిస్తే కాలసర్పదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీ జీవితంలో విపరీతమైనటువంటి శ్రేయస్సు కలుగుతుంది. ఈ నాగుల పంచమి రోజు నాగదేవతలతో పాటు శివుణ్ణి పూజిస్తే కోరిన కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. కాబట్టి ఇంత శక్తివంతమైనటువంటి నాగపంచమి రోజు ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో పూజ చేసుకుని ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. అలాగే ఈ నాగుల పంచమి రోజు ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. విశేషంగా ఈ నాగుల పంచమి రోజు ఇంట్లో పూజ చేసే ఆడవారు మీ పూజ గదిలో గోడలపైన పసుపుతో నాగదేవతల రూపాన్ని గీసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇలా చేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా దేవతలందరూ కూడా మీ ఇంటిని రక్షిస్తారు. ఇంట్లో పూజ చేసుకుని ఏదైనా దేవాలయానికి వెళ్ళి జంట నాగుల విగ్రహాలపైన పసుపు కుంకుమలు వేసి 2 అగరబత్తులు వెలిగించి ఆవు పాలతో జంట నాగులకు అభిషేకం చేసి నాగదేవత విగ్రహాల చుట్టూ 5 ప్రదక్షిణలు చేసి మీ కష్టాలను అలాగే మీ మనసులోని కోరికలను నాగదేవతకు చెప్పుకుంటూ నమస్కారం చేయండి. ఈ నాగపంచమి రోజు ఈ విధంగా నాగదేవతను పూజిస్తే ఈ సంవత్సరం అంతా కూడా ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా మీ కుటుంబం అంతా కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు.
అయితే మనలో చాలామంది ఆడవారు తమ బంగారాన్ని తాకట్టు పెట్టుకుంటారు. తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని త్వరగా బయటకు విడిపించుకోవాలంటే ఈ నాగపంచమి రోజు జంట నాగులకు పాలతో అభిషేకం చేసి ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి తాకట్టులో ఉన్న మీ బంగారం త్వరగా బయటకు రావాలని చెప్పి నాగదేవతకు నమస్కారం చేసుకోండి. అతి త్వరలోనే మీ ఆర్థిక పరిస్థితి అంతా కూడా మెరుగుపడి మీ బంగారం మీ ఇంటికి వస్తుంది. మీ ఇంటి సమీపంలో ఏదైనా నాగుల పుట్ట ఉంటే పుట్టపైన పసుపు కుంకుమలు వేసి పుట్టలో పాలు పోసి ఒక దీపం వెలిగించి పుట్టకు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకోండి. ముఖ్యంగా ఈ నాగుల పంచమి రోజు పుట్ట మీద ఉన్న మట్టిని తీసి దాన్ని బొట్టులాగా పెట్టుకోండి. పుట్టమన్ను బొట్టుగా పెట్టుకుంటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే మీ ఇంటికి కూడా కొంచెం పుట్టమన్నును తీసుకువెళ్ళి మీ పూజ గదిలో పెట్టుకోండి. కుటుంబ కష్టాలన్నీ కూడా తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అయితే ఈ నాగుల పంచమి రోజు ప్రతి ఒక్కరూ కూడా కొన్ని నియమాలు పాటించాలి. ఈ రోజున పొరపాటున కూడా కొన్ని తప్పులు అసలు చేయకండి. లేదంటే మీ కుటుంబానికి కష్టాలు ప్రారంభం అవుతాయి. కాబట్టి ఈ నాగుల పంచమి రోజు ప్రతి ఒక్కరూ పాటించాల్సిన నియమాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పవిత్రమైనటువంటి నాగుల పంచమి రోజు పదునైన వస్తువులను అసలు ముట్టుకోకండి. పదునైన వస్తువులు అంటే కత్తులు, కత్తిపీటలు అస్సలు ఉపయోగించకూడదు. ఈ పంచమి రోజున కత్తిపీటలతో తరిగిన కూరగాయలు ఇంట్లో అస్సలు వండకూడదు. ఇంట్లో వంట చేయాలంటే చేతితో విరిచే కూరగాయలు మాత్రమే వండుకోవాలి. ముఖ్యంగా ఈ నాగుల పంచమి రోజు చిక్కుడు కూరను వండుకోవచ్చు. అలాగే కందిపప్పును వండుకోవచ్చు. అలాగే ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఇనుప పాత్రలో వంటలు చేయకూడదు. అలాగే ఈ రోజున పొరపాటున కూడా కుట్టు పనులు చేయకూడదు. అంటే సూదితో బట్టలు కుట్టకూడదు. అలాగే భూమిని తవ్వకూడదు. ఎక్కడైనా పాము కనిపిస్తే దాన్ని చంపకూడదు. అలాగే చెట్లను నరకడం కానీ చెట్ల ఆకులను తుంచడం కానీ చేయకూడదు. ఈ నాగుల పంచమి రోజు పెళ్ళైన స్త్రీలు కంటతడి అస్సలు పెట్టకూడదు. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తెల్లవారుజామునే నిద్రలేవాలి. అలాగే మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. ఈ నాగపంచమి రోజున ఒక శక్తివంతమైనటువంటి మంత్రాన్ని చదివితే కాలసర్పదోషాలు అన్నీ కూడా తొలగిపోయి మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఆ మంత్రం ఏమిటంటే, ఈ నాగపంచమి రోజు 12 రకాల నాగులను ఆరాధిస్తే జన్మ జన్మల అదృష్టం గురించి విపరీతమైన ఐశ్వర్యం, అదృష్టం కలిసొస్తుంది. అయితే ప్రస్తుత రోజులో 12 నాగులను పూజించడం వీలు కుదరదు. కాబట్టి ఈ నాగుల పంచమి రోజు ప్రతి ఒక్కరూ కూడా 12 నాగదేవతల పేర్లను చదవండి. ఆ పేర్లు ఏమిటంటే, అనంత, వాసుకి, శేష, పద్మ, కద్రు, తక్షక, కాళీయ, మణిభద్ర, శంఖపాల, అశ్వతార, ధృతరాష్ట్ర, శంఖచూడ ఈ 12 రకాల నాగుల పేర్లను వీలైనంత ఎక్కువగా చదవండి. ఎందుకంటే ఈ 12 మంది నాగుల శక్తికి, జ్ఞానానికి, సిరి సంపదలకు, కుటుంబ రక్షకు ప్రతికూలకులని నమ్మకం. ఈరోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. కొన్ని ప్రాంతాల్లో ఈ నాగుల పంచమి రోజు చెరుకు రసం తినడం ఒక ముఖ్యమైన ఆచారం. కాబట్టి మీకు చెరుకు గడ అందుబాటులో ఉంటే చెరుకు తినండి. శ్రావణ మాసంలో వచ్చే మొదటి మంగళవారం రోజు అంటే శ్రావణ మంగళవారం రోజు నాగుల పంచమి వచ్చింది. అయితే ఈ శ్రావణ మంగళవారం రోజు మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన ఆడవారు తప్పనిసరిగా ఈ వ్రతాన్ని చేసుకోవాలి. మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే ఆడవారి సౌభాగ్యం వర్ధిల్లుతుంది. మీ భర్త ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ నాగుల పంచమి రోజు మీ ఇంట్లో వెన్న కరిగించకూడదు. పంచమి రోజున ఇంట్లో వెన్న కరిగిస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. అలాగే ఈ నాగుల పంచమి రోజు నాగదేవతల చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. ఈ నాగపంచమి రోజునే వాసుకి సర్పం శివుడికి తపస్సు చేసి శివుడి మెడలో ఆభరణంగా మారింది. నాగపంచమి రోజు నియమనిష్టలతో ఉన్నవారికి కాలసర్పదోషాలు తొలగిపోతాయని విశ్వాసం. వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.